స్ట్రాంగ్ రూమ్ దగ్గర సీసీ కెమెరాలు ఆఫ్ అయ్యాయి అన్నారు, కానీ ఎందుకు రీజన్?
యా స్ట్రాంగ్ రూమ్ దగ్గర ఆ, ఒక కొ- కొంతసేపు ఆ, మనకి సీసీటీవీస్ ఆగిపోయాయని చెప్పి ఒక వార్త అనేది వచ్చింది. దాంట్లో టెక్నికల్గా చూసినట్లయితే twenty four by seven C C T V cameras ఆన్లోనే ఉంటున్నాయి. ఆ, కానీ అక్కడ డిస్ప్లే అవ్వలేదు. ఫర్ ఎగ్జాంపుల్, అక్కడ పెట్టిన టైప్ సి, టైప్ డి దగ్గర పెట్టిన రెండు సీసీటీవీలు అవి ఆన్లో ఉంటూ వాటి రికార్డింగ్ మొత్తం జరుగుతూనే ఉంది. కానీ అక్కడి నుంచి కనెక్ట్ చేసుకొని సి మన కమాండ్ అండ్ కంట్రోల్ రూమ్కి వచ్చిన వైరు ఆ గాలి వాన వల్ల అది కొంచెం లోడ్ ఎక్కువయ్యి అది అక్కడ డిస్ప్లే కట్ అయిపోయింది తప్ప రికార్డింగ్ అనేది ఎటువంటి పక్షంలో కట్ అవ్వలేదు. Recording twenty four by seven armed guard ఖచ్చితంగా ఉంటుంది. అటు ఎటువంటి ఆ, ప్రక్రియ కానీ ఎటువంటి ఇబ్బందులు కానీ జరగలేదు. అది క్యాండిడేట్లకి అందరికీ కూడా ఆల్రెడీ చెప్పడం జరిగింది, వాళ్ళని కూడా వెళ్ళి చూసుకోవడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా మీరు చూసినట్లయితే transparency is most important. Security protocol మూడు అంచెలు మనం కేరళ పోలీస్ ఆల్రెడీ మొత్తం twenty four by seven seventy members అక్కడ గార్డింగ్ జరుగుతుంది. స్టేట్ ఆర్మ్డ్ పోలీస్ కూడా అక్కడ ఉంటున్నారు రెండో అంచె దగ్గర. మూడో అంచె అంటే గేట్ దగ్గర మన డిస్ట్రిక్ట్ పోలీస్ ఫోర్స్ కూడా అక్కడ ఉంది. దాదాపు ఒక మూడు వందల మంది ఫోర్స్తో అక్కడ సెక్యూరిటీ ఆ, ఉంది కాబట్టి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు కూడా అక్కడ ఏం జరగలేదు. కేవలం అక్కడ నుంచి వచ్చిన వైర్ ఏదైతే డిస్కనెక్ట్ అయిందో దానివల్ల స్ట్రీమింగ్ ఆగిందే తప్ప అక్కడ ఎటువంటి ఇబ్బంది జరగలేదు. బట్ అయినప్పటికీ కూడా నేను చెప్పడం ఏంటంటే, కంటెస్టింగ్ క్యాండిడేట్స్ ఎవరికైనా డౌట్ ఉంటే already twenty four by seven C C T V camera పనిచేసింది. పనిచేసిన రికార్డింగ్ కూడా మనకు ఆల్రెడీ లభ్యంలో ఉంది. వాళ్ళు ఎవరైనా చూసుకోవాలంటే కూడా చూసుకోవచ్చు. సో అలాంటి ఇష్యూస్ కూడా రాకుండా మేము ఏం చేసామంటే లోడ్ అనేది తగ్గించాము. అండ్ ఇంతకుముందు కాన్స్టిట్యున్సీస్ అన్నిటికీ ఒక పెద్ద వైర్ పెట్టున్నాము. ఇప్పుడు ప్రతి కాన్స్టిట్యున్సీ స్ట్రీమింగ్ కోసం సపరేట్ వైర్స్ ఇవ్వడం వల్ల ట్వంటీ ఫోర్ బై సెవెన్ అక్కడ జరుగుతుంది. దాంతోనే కాకుండా మనం ఇంటర్నెట్ కనెక్షన్ కూడా ఇచ్చి కేవలం డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి కంట్రోల్ రూమ్లో పెట్టడం జరిగింది. సో ఇప్పు- ఎప్పుడైనా గాలివాన వచ్చినా కూడా ఇంటర్నెట్ కనెక్షన్ వల్ల ఉండడం వల్ల ఇప్పుడు అది ఆ, తెగిపోయేదానికి ఆస్కారం లేదు. సో కమాండ్ అండ్ కంట్రోల్ రూమ్లో ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆ సీసీటీవీ కెమెరాస్ అనేవి పనిచేస్తాయి. అదే కాకుండా ఆర్ఓ లెవెల్లో ప్రతిరోజు ఉదయము సాయంత్రము మేము వెళ్ళి చెక్ చేసుకుంటున్నాము. అక్కడ రిజిస్టర్లో, లాగ్ బుక్లో మెయింటైన్ చేస్తున్నాము. సీసీటీవీ కెమెరా ఫుటేజ్ కూడా చెక్ చేస్తున్నాము. కాబట్టి పకడ్బందీగా యాజ్ పర్ ఈసీఐ గైడ్లైన్స్ ఏదైతే త్రీ టైర్ సెక్యూరిటీ ప్రొవైడ్ చేయమని చెప్పిందో అదే విధంగా చేస్తూ ఎటువంటి సందేహాలకు తావివ్వకుండా ప్రాపర్ ప్రాపర్ వేలో దాన్ని మనం మెయింటైన్ చేయడం జరుగుతుంది.
ఓకే.